ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క వందనములు. ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పదమూడు ఎనిమిది ఇరవై ఐదు అంటే ఎల్లుండి బుధవారం మహారాజుల మహారాజులు చిన్న మరుదు, పెరియ మరుదు సోదరుల విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా కొన్ని వార్తలు చెప్పాలని చెప్పి ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. పదమూడవ తేదీ బుధవారం తెల్లారి పది గంటలకు విగ్రహావిష్కరణ జరుగుతాయి. ఆ మరుదు సోదరుల గురించి చెప్పాలంటే వాళ్ళ యొక్క జీవిత కథ వింటే ఒళ్ళు పులకరించిపోతాయి. ఆ మారి వాళ్ళు అన్ని సాహసాలు చేసిన వాళ్ళు వాళ్ళు వెయ్యి ఏడు వందల ఎనభై నుంచి వెయ్యి ఎనిమిది వందల ఒకటి వరకు శివగంగై సంస్థానాన్ని పరిపాలించారు. జాతి మత భేదం లేకుండా అందరినీ కలుపుకొని మంచి పరిపాలన, ఇరవై ఒక్క ఏళ్ళు మంచి పరిపాలన అందించారు వాళ్ళు. అంతేకాకుండా హిందూస్కి గుడిలు కానీ, ముస్లిమ్స్కి మసీదులు కానీ, క్రిస్టియన్స్కి చర్చిలు కానీ కట్టించినారు. కట్టించిందే కాకుండా ఆ ఒక్క మెయింటెనెన్స్ కోసం కొన్ని విలేజ్ల్ని వాళ్ళకి రాసి ఇచ్చారు. అటువంటి మంచి పరిపాలన కలిగిన వ్యక్తులు వాళ్ళు. ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలు పోగొట్టుకున్న మహనీయులు వాళ్ళు. ఎందుకంటే వీరపాండ్య కట్టబొమ్మను వాళ్ళ తమ్ముడు ఊమద్దొరనికి వాళ్ళు దీంట్లో యుద్ధంలో ఓడిపోయి ఊమదొర వచ్చి వీళ్ళ దగ్గర ఆశ్రయం పొందితే బ్రిటిష్ వాళ్ళు ఊమదొరని నువ్వు హ్యాండ్ ఓవర్ చేయి, లేకపోతే నీ పైన యుద్ధం చేస్తావంటే సస్యమిరా అని యుద్ధానికి సిద్ధమైన మహా వీరులు వాళ్ళు, చిన్న మరుదు పెరియ మరుదు వాళ్ళు. కేవలం ఊమదొరకి ఆయన ఆశ్రయం ఇచ్చినాడని చెప్పి వీళ్ళ మీద బ్రిటిష్ వాళ్ళు యుద్ధం ప్రకటిస్తే నూట నలభై ఐదు రోజులు యుద్ధం జరిగింది. నూట నలభై ఐదు రోజులు కూడా వాళ్ళని ఏమాత్రం ఏం చేయలేకపోయినారు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు. లాస్ట్కు ఆయనతో పాటు కొంత పక్క రాజా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కుమ్ముకై, నువ్వు ఆయన ఎంతో ప్రేమగా కట్టిన కాళేయర్ కోయిల్ అనే ఒక గుడి గోపురాన్ని మేము పగలగొడతామని బ్రిటిష్ వాళ్ళు చెప్పినప్పుడు ఆ గుడి ఎప్పటికీ ఉండాలని చెప్పి ఆ గుడి కోసం వచ్చి అన్నదమ్ములు ఇద్దరు సరెండర్ అయ్యి, మనం అనుకుంటున్నాం వెయ్యి తొమ్మిది వందల పంతొమ్మిదిలో జాలియన్ వాలాబాగ్ ఇది అదే ఘోరమైన సంభవం అని. దానికంటే ఘోరమైన సంభవం వెయ్యి ఎనిమిది వందల ఒకటిలోనే వీళ్ళ యొక్క మరుదుబాండి, చిన్న మరుదు, పెరుగుబాండి, పెరుగు మరుదు వాళ్ళ యొక్క బంధువుల వర్గాన్ని ఒకే రోజు దగ్గర దగ్గర ఐదు వందల నలభై మూడు మందిని ఒకే రోజు ఉరి తీయడం జరిగింది బ్రిటిష్ వాళ్ళు. అంత వీరోచితంగా పోరాడిన వాళ్ళు. కొద్ది రోజులు నార్త్ ఇండియన్స్ మన సౌత్ ఇండియన్ హిస్టరీని అట్లే అంచినారు. ఎంతదా హిస్టరీ అంచినా అది బయట వచ్చేటప్పుడు వచ్చిదా తీరుతుంది. అటువంటి మహనీయులకు నేను ఈరోజు చిత్తూరులో నేను వాళ్ళకి స్టాచ్యూ పెట్టడం నా యొక్క అవకాశం, నాకు మంచి ఆ భగవంతుడు నాకు అవకాశం కలిగించిన దానికి ఆ భగవంతుడికి, మరుదు సోదరులకి, మహారాజు మరుదు సోదరులకి నేను పాదాభివందనం. ఎందుకంటే వాళ్ళ యొక్క లాస్ట్ ఉరి తీసేటప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళని లాస్ట్ కోరిక ఏమని అడిగితే, నేను ఎవరెవరికైతే దానంగా ఇచ్చానో అంటే కొన్ని విలేజ్లకు ఈ దానంగా ఇచ్చిందంతా మళ్ళీ వాళ్ళ దగ్గర మీరు తీసుకోకూడదు, అది అట్లే వాళ్ళకే ఉండిపోవాలని చెప్పి వాళ్ళు వాళ్ళ సొంత కుటుంబాని కోసం వాళ్ళు కాకుండా జనాల కోసం బతికిన మహారాజులు వాళ్ళు. వాళ్ళ కోసం ఈరోజు ఈ స్టాచ్యూను తెరిచే అవకాశం నాకు కలిగించిన ఆ దేవుడికి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ దీంట్లో పాల్గొని ఈ యొక్క ఫంక్షన్ని జయప్రదం చేయాలా చెప్పి కోరుకుంటా ఉండా. ఇందులో చీఫ్ గెస్ట్గా ఏసీ షణ్ముగం, తమిళనాడు మా మోయిలార్ కులస్తుల ముఖ్య నాయకుడు ఆయన, ప్లస్ మన మిథున్ రెడ్డి గారు, మరియు మన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, మన చిత్తూరు ఎంపీ ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. ఇదే కాకుండా ఇంకా చాలామంది చీఫ్ గెస్టులు ఉన్నారు. ఈ యొక్క ఫంక్షన్ని అందరూ కలిపి జయప్రదంగా జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ thanks అండి.